హాయ్, మనం ఈ వీడియోలో ఈ క్రాప్ బుకింగ్ అంటే ఈ పంట నమోదు గురించి చూద్దాం. సో అందులో వచ్చిన కొత్త మార్పులు ఏంటనేది కూడా మనం 2026కి సంబంధించి మొబైల్ ఈ క్రాప్ వెరిఫికేషన్ అంటే ఏంటో కూడా చూద్దాం. సో డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇతరులకు కూడా ఈ వీడియో వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేశాను. సో అది కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది కాబట్టి వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి ఛానల్ని ఫాలో అవ్వండి. దాని ద్వారా మీకు డైలీ అప్డేట్స్ అనేది, లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి వెళ్దాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రంగంలో ఒక విప్లవాత్మక మార్పు కింద ఈ పంట AP e crop booking అనేది 2026 సంబంధించి మనం ఈ డీటెయిల్స్లో చూద్దాం. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ తాజాగా ప్రభుత్వం అనేది వ్యవసాయ డైరెక్టర్ గారు అదే కొత్తగా కొన్ని మార్పులు చేశారు. సో ఆ మార్పులు ఏంటనేది మనం వీడియోలో చూద్దాం. ఇక్కడ మనకి మొబైల్ క్రాప్ వెరిఫికేషన్ అనేది ఒక కొత్తగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ కోసం కొత్తగా ఇదైతే ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనివల్ల ఉపయోగాలు ఏంటనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ఈ పంట యాప్ మరియు దాని ప్రాముఖ్యత, ఇంపార్టెన్స్ ఆఫ్ AP e panta app అనేది కూడా ఒకసారి మనం డీటెయిల్స్లో చూద్దాం. ఈ పంట అనేది కేవలం ఒక యాప్ మాత్రమే కాదు, ఇది ప్రతి రైతుకు ఒక డిజిటల్ గుర్తింపు అని చెప్పి మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి సాగు భూమిని జియో ట్యాగింగ్ చేయడం ద్వారా ఏ రైతు ఏ పంట సాగు చేస్తున్నారో అనే స్పష్టత కోసం దీన్నైతే ప్రవేశపెట్టడం జరిగింది. సో రైతులు ఈ యాప్ ద్వారా తమ వివరాలను సరిచేసుకోవడం, అలాగే ఏమైనా పొరపాట్లు ఉంటే అవి కూడా ఈజీగా కరెక్షన్ చేసుకునే విధంగా ఈ యాప్ని డిజైన్ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా రబీ సీజన్ ఏదైతే రబీ క్రాప్ మేనేజ్మెంట్ ఉంటుందో, సో ఆ సమయంలో మీరు ఏదైతే పంట వేస్తారో ఆ సరైన సమయంలో నీటి విడుదల, అలాగే ఎరువుల పంపిణీకి ఈ డేటా ఎంతో కీలకంగా ఉంటుంది. అలాగే సాగుదారుల వివరాలు, భూ సర్వే నెంబర్, అలాగే సాగు చేస్తున్న విస్తీర్ణం వంటి అంశాలు ఈ పంటలో నిశ్చితంగా పరిశీలిస్తారు. సో తద్వారా రియల్ కల్టివేటర్స్ అంటే వాస్తవ సాగుదారుల గురించి ఇదైతే చాలా ప్రభుత్వం సబ్సిడీలు అందించడానికి చాలా ఉపయోగపడుతుంది. సో అలాగే ఇక్కడ మనం చూస్తే రిజిస్ట్రేషన్ ప్రక్రియ మరియు దశలు, అంటే అసలు step by step e crop registration అనేది ఎలా ఉంటుందని కూడా ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ చూస్తే మీకు మొత్తం మూడు వివరాలు అంటే ప్రక్రియ మూడు రకాలుగా ఉంటుందండి. రిజిస్ట్రేషన్ ఫ్లో అనేది 3 టైప్స్ ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ వచ్చే క్షేత్రస్థాయి సందర్శన అంటే ఫీల్డ్ విజిట్ అనేది గ్రామ సచివాలయ పరిధిలో రైతు సేవా కేంద్ర సహాయకులు ఎవరైతే ఉన్నారో అగ్రికల్చర్ అసిస్టెంట్లు వాళ్ళు వచ్చి పొలానికి వచ్చి ముందు, అంటే పొలానికి వచ్చే ముందు వాళ్ళు రైతులకి SMS అయితే పంపించడం జరుగుతుంది. సో SMS పంపించిన తర్వాత అక్కడికి రైతులు రాగానే వాళ్ళతో ఆ రైతుతో ఫోటో అయితే అక్కడ ఏదైతే మీరు పంటను చేస్తున్నారో ఆ పంటకి సాగు చేస్తున్న పంటతో కలిపి రైతు ఫోటో అయితే తీయడం జరుగుతుంది. సో దాంతోపాటు ఏంటంటే దీనివల్ల GPS coordinates అనేది అనుసంధానించడం జరుగుతుంది. అలాగే ఈకేవైసీ అథెంటికేషన్ చివరిగా ఈ థర్డ్ స్టెప్ వచ్చేసి మనకి చివరిగా రైతు తన వేలిముద్ర ద్వారా లేదా ఐరిస్ ద్వారా వివరాలు అయితే ధృవీకరించాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ ఈ పంట వెబ్సైట్లు మరియు ఉపయోగాలు కూడా మనం ఇక్కడ చూస్తే మనకి ఎలా చూసుకోవాలనేది కూడా ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఇక్కడ మనకి సర్వీసెస్ 2 టైప్స్ ఆఫ్ సర్వీసెస్ ఉంటాయండి, ఈ క్రాప్ బుకింగ్ స్టేటస్ అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. సో ఇందులో పంట నమోదు వల్ల కలిగే ఆర్థిక ప్రయోజనాలు ఏంటనేది ఒకసారి మనం చూస్తే ఈ పంట నమోదు అనేది కేవలం డేటా సేకరణ మాత్రమే కాదు, ఇది రైతు ఆర్థిక భవిష్యత్తుకు భరోసా అని చెప్పుకోవచ్చు. సో ప్రభుత్వం నుండి ఇచ్చే ప్రతి రూపాయి సహాయం దీనిపై ఆధారపడుతుంది కాబట్టి ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, అదే మనకి PM Kisan, అలాగే ఉచిత పంటల బీమా, ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ వంటివి కూడా రావాలంటే ఖచ్చితంగా ఈ క్రాప్ బుకింగ్ అనేది చేసుకోవాలి. సో కాబట్టి ఇక్కడ మనకి పథకం ఇక్కడ చూస్తే మీకు అసలు ఏంటంటే అన్నదాత సుఖీభవకి అవసరమైన డాక్యుమెంట్స్ అండ్ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటనేది మనం ఇక్కడ చూస్తే ఈ క్రాప్ బుకింగ్ అనేది ఖచ్చితంగా అయ్యి ఉండాలి. కాబట్టి ఈ క్రాప్ బుకింగ్ ఇప్పుడు 2026కి సంబంధించి ఈ క్రాప్ బుకింగ్ అయ్యి ఉండాలి. అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలన్నా మీకు ఈ పంట డిజిటల్ రిసిప్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఏదైతే కావాలో వాటికి కూడా ఇది ఖచ్చితంగా ఈ క్రాప్ బుకింగ్ అనేది ఉండాలి. అలాగే ఇక్కడ మనకి కొంతమందికి సమస్యలు, సాంకేతిక సమస్యలు అలాగే పరిష్కారాల గురించి కొంతమంది అయితే అడగడం జరుగుతుందండి. సో దానికి సంబంధించి కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. చాలామంది రైతులు ఎదుర్కొనే ప్రధాన సమస్య ఏంటంటే SMS రాకపోవడం. సో అలాంటి లేదా ఆధార్ అథెంటికేషన్ ఫెయిల్ అవ్వడం. సో ఇలాంటి వాటిని కూడా మీరు ఏమైనా రైతులు ఏమీ ఆందోళన చెందాల్సిన పని లేదు. ఎందుకంటే మీరు నేరుగా గ్రామ సచివాలయంకి వెళ్ళి మీ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు ఆఫ్లైన్ డేటా కూడా తీసుకుని దాని ద్వారా కూడా వాళ్ళు అక్కడ అప్లోడ్ చేస్తారు. కాబట్టి ఎవరైతే యాప్ ద్వారా చేయలేకపోతున్నారో వాళ్ళైతే డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళి మీ గ్రామ వ్యవసాయ సహాయకుడు విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్తే వాళ్ళైతే మీకు చేస్తారు. అలాగే ఇక్కడ మనం చూస్తే కంక్లూజన్ కింద అంటే నేను చెప్పవలసింది ఏంటంటే ఇక్కడ కొంతమంది చాలామంది చాలాసార్లు అడిగే ప్రశ్నలు ఏంటంటే రైతులు ఒకవేళ ఈ పంట స్టేటస్ అనేది ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఈ పంట స్టేటస్ చెక్ చేసుకోవడానికి మీరు karshak.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంటుందండి. సో ఆ సెర్చ్ ఆప్షన్లో మీరు ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మీ ఈ పంట స్టేటస్ అనేది నమోదు ఎక్కడి వరకు అయ్యిందనేది కూడా అక్కడ స్టేటస్ వస్తుంది. అలాగే నా పంట వివరాలు తప్పుగా ఉంటే ఏం చేయాలి అంటే ఒకవేళ మీ వివరాలు ఏమైనా తప్పుగా ఉంటే మీరు డైరెక్ట్గా వెబ్సైట్లోనే రైజ్ అబ్జెక్షన్ అనేది ఆప్షన్ ద్వారా రైజ్ చేయొచ్చు. లేదా మీరు రైతు సేవా కేంద్రంకి వెళ్తే మీ అగ్రికల్చర్ అసిస్టెంట్లు అనేది డైరెక్ట్గా వాళ్ళే మీకు ఏదైతే అబ్జెక్షన్ ఉందో అదైతే రైజ్ చేస్తారు. సో కాబట్టి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.